హాయ్ అందరికీ, నేను స్వరూప. ఒకప్పుడు Health insurance అంటే ఎవరికీ తెలియదు, దానివల్ల ప్రయోజనం ఏంటో కూడా తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరికి Health insurance అంటే ఏమిటో తెలుస్తుంది, దానివల్ల ఉపయోగం ఏంటో కూడా తెలుస్తుంది అనమాట. Health insurance తీసుకుని ప్రయోజనం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ప్రయోజనం పొందుతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొంతమంది ఎవరికైనా తెలియకపోతే కనుక వాళ్ళ కోసం ఈ వీడియో. Health insurance ఆరోగ్య బీమా, దీనిని మీరు తీసుకోవడం వల్ల ఏ కారణం చేతైనా హాస్పిటలైజేషన్ అయితే, అంటే ఏదైనా జబ్బు చేయటం, లేదంటే జ్వరాలు రావడం, కోవిడ్, యాక్సిడెంట్, అవయవాలు పాడైపోవటం, ఇలా ఏదైనా కారణం అవనివ్వండి, ఈ హాస్పిటల్కి వెళ్తే మీకు డబ్బులు తీసుకోకుండా ట్రీట్మెంట్ చేస్తారు. అంటే మీరు Health insurance తీసుకుంటే ఒక సంవత్సరం వరకు వ్యాలిడిటీ ఉంటుంది అనమాట. ఆ సంవత్సరంలో మీకు ట్రీట్మెంట్ అనేది ఫ్రీగా వస్తుంది. అంటే ఎగ్జాంపుల్, ఒకవేళ మీరు మీ ఫ్యామిలీ మొత్తానికి ఒక పాలసీ తీసుకున్నారు, అది మినిమం ఒక ముప్పై వేలు అనుకుందాము. ఈ ముప్పై వేలు ప్రీమియం కట్టి మీరు సంవత్సరంలో పాలసీ తీసుకుంటే సంవత్సరం మొత్తానికి ఒక పది లక్షల రూపాయల వరకు మీరు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఒకవేళ పది లక్షలు అన్నది ఒక రెండు మూడు నెలల్లో అయిపోయినా కూడా మళ్ళీ మీకు పది లక్షలు రీఫిల్ అవుతుంది అనమాట. సో ఇలాగే ఎన్ని టైమ్స్ అయినా మీకు రీఫిల్ అన్నది అవుతుంది సంవత్సరం మొత్తంలో. చూసారు కదా, Health insurance వల్ల చాలా చాలా రకాల లాభాలు ఉన్నాయన్నమాట. ఎవరికైనా తెలియకపోతే కనుక Health insurance ఖచ్చితంగా తీసుకోండి, చాలా రకాల ప్రయోజనాలు పొందొచ్చు. మీరు ఎవరికైనా Health insurance కావాలా? కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీకు సూట్ అయ్యే మంచి ప్లాన్ నేను చెప్తాను. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి.